హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు ఇది second video or third video లాగా నేను ఒక డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నానండి. క్వాంటిటీ కూడా ఎక్కువ అయితే లేవు. ఇదిగోండి, ఒక ట్వంటీ శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఓన్లీ ట్వంటీ శారీస్ అయితే మాత్రం రెడీగా ఉన్నాయి. క్లాత్ వచ్చేసరికి మనకి వెన్నెలా జార్జెట్ సాఫ్ట్ మెటీరియల్ మీ అందరికీ తెలుసు కదా, ఆ ఫ్యాబ్రిక్ లో వచ్చిందనమాట. అంటే వెన్నెలా జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. చూడండి, గ్రేప్ కలర్ బేస్ మీద white colour combination, milky white ఉంటది కదా, ఆ కలర్ కాంబినేషన్ తో మొత్తం శారీ అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఎండింగ్ వరకు మొత్తం ఉంటది ఫుల్ గా. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కలర్ మాత్రం చాలా బాగుందండి, మంచి బ్రైట్ కలర్. దీనికి దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో ఇప్పుడు చూపిస్తా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్ ఇచ్చారు, ప్లెయిన్ అన్నమాట. అంటే కొంచెం సెల్ఫ్ డిజైన్ లాగా ఉంటుంది మనకి. ఈ స్టైల్లో ఇలా వచ్చింది. స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. స్కానర్ పంపిస్తారు. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీ అనేది మేము పక్కన పెడతాం. లేదు అంటే మీరు జనరల్ గా అడిగారు అనుకోండి అవైలబుల్ ఉందా అని, ఒకటి ఒక చీర ఉన్నా కూడా ఉంది అని చెప్పేసి మేము ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోతాం. ఇన్ కేస్ వాళ్ళు ఎవరైనా మేము పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇస్తే మీకు అవైలబుల్ ఉందని చెప్పినా కూడా మేము వాళ్ళకైతే ఇచ్చేస్తాం. కాబట్టి మీరు అడిగేటప్పుడే అవైలబుల్ ఉంటే పే చేస్తామని చెప్పారనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, చక్కగా మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.